నమస్కారం, సిటీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. విశాఖపట్నం డాబా గార్డెన్ పరిధిలో ఉన్న విశాఖ జర్నలిస్టు ఫోరం ప్రెస్ క్లబ్ లో ఈ రోజు విలేకరుల సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో ముర్రు ముత్యాల నాయుడు మాట్లాడుతూ ఓటర్లకు లంచం ఇవ్వడాన్ని సులభతరం చేసే అన్ని అక్రమ డబ్బు లావాదేవీలను అరికట్టడం ద్వారా ఎన్నికల ప్రక్రియను శుభ్రపరచడానికి ఎన్నికల సంస్కరణలను ప్రారంభించాలని ఆయన అభ్యర్థన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన జరిగిన ఎన్నికలలో ఏపీలో రాజకీయ పార్టీలు వాటి యొక్క అభ్యర్థులు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు సగటున యాభై కోట్లు, మొత్తం సుమారు ఎనిమిది పాయింట్ ఏడు వందల యాభై కోట్లు ఖర్చు చేశారని, ప్రతి ఓటర్లకు సగటున పదిహేను వందల రూపాయలు నగదు ఒక్కొక్క ఓటర్కు ఇచ్చారని, ఒక ఆంధ్రప్రదేశ్లోనే సుమారు మూడు కోట్ల మంది ఓటర్లకు ఈ యొక్క ధనాన్ని వెచ్చించారని ఆయన తెలియజేశారు. అయితే ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల వంటి భారీ మొత్తాలను నగదు రూపంలో సేకరించి ఒక చోట నుండి మరొక చోటికి బదిలీ చేసి ఎన్నికల పరిశీలకుల అలాగే పోలీసుల ఇతర సంబంధిత ఎన్నికల సిబ్బంది యొక్క కళ్ళు కప్పి ఇంటింటికి నగదును పంచి ఈ రాజకీయ పార్టీ నాయకులు ఓట్లు వేయించుకున్నారని, అటువంటి వైఫల్యం ఎన్నికల సమయంలో వ్యవస్థను స్తంభింపజేయడమే కాకుండా ప్రజాస్వామ్యము మూలాలకు కూడా ఇది వ్యాపిస్తుందని, అందుకనే ఆనాడు ఆర్టికల్ మూడు వందల డెబ్బై అయోధ్య వంటి అనేక దీర్ఘకాలిక సమస్యలను చాలా సునాయాసంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పరిష్కరించారని, అలాగే ఇప్పుడు జరుగుతున్న ఈ విషయంలో దృష్టి పెట్టాలని, ఇటువంటివి ఇంకెన్నడూ పునరావృతం కాకూడదని పత్రికాముఖంగా ప్రొఫెసర్ ముర్రు ముత్యాల నాయుడు కోరారు.
అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తిరువోలు గ్రామం. నేను అనంతపూర్ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేస్తూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరం ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసి ఇప్పుడు రిటైర్ అయ్యాను. ఇక్కడే స్వస్థలమైన చీడికాడ మండలం తిరువోలు గ్రామంలో ఉంటున్నాను. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు, ఎందుకంటే పిలిచినందుకు మీరంతా వచ్చారు ఈరోజు ఈ ప్రెస్ మీట్. ప్రెస్ మీట్ పెట్టడానికి ఈరోజు కారణం ఏంటంటే, పదమూడవ తేదీ మీ అందరికీ తెలుసు పోలింగ్ జరిగింది. పన్నెండవ తేదీ చూశాం మా ప్రాంతం అంతా కూడా, అనకాపల్లి జిల్లా ప్రాంతంలోని విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో కూడా ఒక ఒక రెండు రోజుల ముందు నుంచి చూస్తుంటే ఆ ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత కొంచెం సమాజం కోసం ఆలోచించేవాడిని కాబట్టి, తర్వాత ఒకే ఒక నమ్మకం నాకు, ఈ సమాజాన్ని మార్చగలిగేది ఇద్దరే. అది మొదటిది ఉపాధ్యాయుడు, రెండోది జర్నలిస్ట్. ఇది ఎప్పుడు నేను ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాలు ఇదే చెప్తున్నాను ప్రతి చోట కూడా. వీళ్ళిద్దరే సమాజాన్ని మార్చగలరు. నేను ఉపాధ్యాయుడు అయితే చూశాను ఆ ప్రక్రియ అంతా, ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత జర్నలిస్ట్ అయిన మీ అందరితో కూడా ఒకసారి నా అభిప్రాయాన్ని పంచుకుంటే బాగుంటుందని అనిపించి ముందుగా ఏం చేశానంటే, ఇక ఆగలేక నిన్న మన గౌరవ ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన గౌరవ రాష్ట్రపతి గారికి వారికి పంపించి లెటర్స్ రాసి పంపించాను నిన్ననే. ఈరోజు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆ లెటర్స్ అన్నీ రిలీజ్ చేద్దామని మీ అందరికీ ఇవ్వాలని. ఎందుకంటే ఆ లెటర్లో నా మనోభావాలన్నీ కూడా, అంటే ఎన్నికల ప్రక్రియ మీద మొన్న జరిగిన వారం రోజుల కింద జరిగిన ఎన్నికల ప్రక్రియ మీద నా అభిప్రాయాలన్నీ ఆ లెటర్లో పొందుపరిచాను. ఆ లెటర్స్ అన్ని కాపీస్ మీకు ఇవ్వాలని ఈరోజు పిలిచాను. ఎందుకంటే ఓటుని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది కొత్త కాదు భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశం. ఉత్తర భారతదేశంలో అంత ఎక్కువ లేదండి ఇప్పటికీ కూడా. దక్షిణ భారతదేశంలో ఓటుని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది పెద్ద కొత్త కాదు, కానీ ఒక రెండు దశాబ్దాలు చాలా ఎక్కువగానే ఉంది. అయినప్పటికీ మొన్న ఎన్నికల ప్రక్రియ, వారం రోజుల కింద జరిగిన ఎన్నికల ప్రక్రియ చూస్తే మాత్రం తారాస్థాయికి వెళ్ళింది, అంటే భయపడే స్థాయికి వెళ్ళిపోయింది. నేను చూసేవాడిని, అది పల్లెటూరు కాబట్టి. ఇంతకుముందు ఎన్నికల్లో ఏం చేశారంటే రాత్రి భోజనం చేసే టైం కంటే పల్లెటూరులో వేగం భోజనం చేస్తుంటారు. ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేశారు ఈ పంపకాలు ఎన్నికల ముందు రోజు నైట్ ఈ డబ్బులే పంచుతుంటారు కొద్ది కొద్దిగా. బట్ ఈ ఎన్నికల ప్రక్రియ ఈ సంవత్సరం మాత్రం ఎంత విచిత్రం అంటే డే లైట్లో పట్టపగలు హ్యాపీగా ఉదయం ఎనిమిది గంటలకు ఎంతకో స్టార్ట్ చేస్తున్నారు, చేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైంకి పూర్తి చేస్తున్నారు అన్ని పార్టీలు కూడా. అంటే ఇక అందులో పెద్ద భయపడాల్సింది కానీ ఆలోచించాల్సింది ఎవరు వస్తారని కానీ చూస్తారని కానీ ఏమీ లేదు. పట్టపగలు. ఆ పట్టపగలు కూడా నేను చూశాను. కొంతమందికి ఏంటంటే ఓటికి పదిహేను వందల రూపాయలు ఎక్కడి ఈచ్ పార్టీ, అంటే రెండు పార్టీలు కూడా. అంటే ఇంత ఓపెన్ ప్రక్రియ అయిపోయింది, దానిలో మళ్ళీ రహస్యం కూడా ఏమీ లేదు. అది చూసిన తర్వాత అంటే ఏంటంటే ఇక ప్రజాస్వామ్యం అనేది లేదంటే ఆల్మోస్ట్ అని చెప్పాలి. ప్రజాస్వామ్యం ఉందని మనం అనుకుంటాం, మన పేరుకి ప్రజాస్వామ్యం ఉంది, కానీ ప్రజాస్వామ్యం పేరుకే. ఆ తర్వాత మనకు ప్రజాస్వామ్యం లేదు, ఇది ధనస్వామ్యం అయిపోయింది, మితస్వామ్యం అంటే కొద్ది మంది చేతిలోనే ఉంది రూలింగ్ అంతా. ఏ పార్టీ అయినా, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, ఏ పార్టీ అయినా. సో ఇటువంటి సమయంలో ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎందుకంటే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారండి, చిన్న చిన్న విషయం కాదు. మీకు ఆర్టికల్ త్రీ సెవెంటీ చాలా సాహసోపేతమైన చర్య.
మీకు అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్, మీకు అదేవిధంగా తలాక్ తలాక్, ఇటువంటి అయోధ్య, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సెన్సిటివ్ ఇష్యూస్. అటువంటి ఇష్యూస్ను కూడా ఆయన చాలా జాగ్రత్తగా డీల్ చేసి ధైర్యంగా డీల్ చేశారు. సో అందుకని ఒకే ఒక ఆశతో మరి అటువంటి అతను ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే, ఇప్పటికే మీకు తెలుసా కొన్ని ఆంగ్ల పత్రికలు, విదేశీ పత్రికలు, చైనా అఫీషియల్ డైరీ ఉంది మీకు మీ అందరికీ తెలుసు, అది గ్లోబల్ టైమ్స్, అదేవిధంగా అమెరికన్ the Guardian ఉంది. ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రారంభించాయి. భారతదేశంలో ప్రజాస్వామ్యం డూబియస్ డెమోక్రసీ, అంటే ఇది బూటకపు ప్రజాస్వామ్యం, ఇది సరైనది కాదు, ఇలా ఓట్లు అమ్ముకుంటున్నారు, కొనేస్తున్నారు నాయకులంతా కూడా. మీకు చివరికి నేను స్టడీ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఎన్నికల్లో ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున అంటే రెండు పార్టీలు కలిపి యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టారు. యాభై కోట్లు రెండు పార్టీలు కలిపి ఒక అసెంబ్లీ నియోజకవర్గం అంటే మీరు అలా నూట యాభై డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే సుమారుగా ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు సుమారుగా ఖర్చు పెట్టారు ఒక ఈ రాష్ట్రంలో. అంటే మీరు ఆలోచించుకున్న దక్షిణ భారతదేశం అంతా కలిపితే ఎంత అవుతుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇంత మొత్తాన్ని క్యాష్, ఇదంతా కూడా క్యాష్, ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు క్యాష్ అండి. అది మళ్ళీ ఏదో ట్రాన్స్ఫర్లు కాదు, ఫోన్పేలు లేకపోతే చెక్లు ఇవ్వడం కాదు కదా. ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయల క్యాష్ డిమానిటైజేషన్ మనం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంత వ్యవస్థ ఉంది, ఎలక్షన్ వ్యవస్థ మీకు తెలుసు కదా, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ విజిలెన్స్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్నో ఉన్నాయి యంత్రాంగం, ఎలక్షన్ యంత్రాంగం ఇది నియంత్రించడానికి. వారందరి కళ్ళు కప్పి ఇంత క్యాష్ మొత్తాన్ని ఎలా జనరేట్ చేశాడో ఒక ప్రశ్న. జనరేట్ చేయడం కూడా చాలా అంత అంత మొత్తం వస్తుంది మీకు ఒకటి. రెండో ప్రశ్న అంటే ఈ మొత్తాన్ని అంతటిని ఎలా ట్రాన్స్ఫర్ చేశారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డోర్ డెలివరీ అంటే ప్రతి ఇంటికి ఆ డబ్బును పంచడం. మీరు అర్థం చేసుకున్న మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అసలు ఎలా జరిగిందని కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు ఎక్కడ పడితే చెకింగ్ అంటారు. ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ ఏది ఎన్నికల నియంత్రణకు, ఎన్నికల ప్రక్రియను నియంత్రించడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు దాన్ని తీసుకొస్తున్నారు బయటికి, ఆ తర్వాత దాన్ని పంపిస్తున్నారు వేరు వేరు ప్రదేశాలకి, రాష్ట్రం అంతటా మారుమూల ప్రాంతాలు పంపిస్తున్నారు. తర్వాత దాన్ని ఓపెన్గా ప్రతి ఇంటికి పంచుతున్నారు. ఈ మూడు ప్రక్రియలు చూస్తే మరి ఏమవుతుంది ఈ వ్యవస్థను భయవేస్తుంది. సో అందుకని మనకి అబ్రహాం లింకన్ మీ అందరికీ తెలుసు. ఈ రోజుకి ప్రపంచమంతా ప్రజాస్వామ్యం అంటే ఒకటే చెప్తారు నిర్వచనం, అబ్రహాం లింకన్ నిర్వచనం. ఎందుకంటే ఆయన గ్యాట్స్బర్గ్ స్పీచ్ అనేది అద్భుతమైన ఇది, by the people, of the people, for the people అంటారు. అది అందరూ తెలుసు. ఇది యాక్చువల్ ఒక ఆర్డర్ అండి, మనుషులు చెప్పడం లేదు. ఫస్ట్ బై the people, తర్వాత వచ్చేది ఆఫ్ the people, తర్వాత వచ్చేది ఫర్ the people. ఎందుకంటే ఆ ఉద్దేశం be by by the people అంటే ప్రజల చేత ఎన్నుకోబడుతుంది. ఎందుకంటే ప్రజలే ఓట్లేసి ఎన్నుకుంటారు కాబట్టి బై the people.
ప్రజలు ఎన్నుకుంటారు కాబట్టి అది ప్రజల యొక్క ప్రభుత్వం, ఆఫ్ the people. ప్రజల యొక్క ప్రభుత్వం కాబట్టి ఇది ప్రజల కోసం పనిచేస్తుంది, ఫర్ the people. ఇది నిజమైన నిర్వచనం. కానీ ఈరోజు మన ప్రక్రియ చూస్తుంటే, మీకు చెప్పాను కదా, వారం రోజుల కింద జరిగిన ఎన్నికల ప్రక్రియ చూస్తుంటే నాకు అది నిర్వచనం మారిపోయిందా అనిపిస్తుంది. బీవై బై కాదు, అది బియువై బై, రెండు బైలే. కాకపోతే అతను చెప్పింది పాపం అబ్రాలింగం చెప్పింది బీవై బై. ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే B U A by, by the people అంటే ఓట్లు కొనండి. తర్వాత ఆఫ్ the people, అది ఓఎఫ్ కాదు, వ్యాఖ్యలు ఓఎఫ్ ఆఫ్. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఓఎఫ్ఎఫ్. ఎన్నికలు అయ్యే వరకు, ఎన్నికలు అయిన తర్వాత ఆఫ్ the people అంటే కట్ ఆఫ్, స్విచ్ ఆఫ్ అంటే చూసారా, అంటే ప్రజలకి మనకి ఏమీ సంబంధం లేదు, వాళ్ళు వేరు మనం వేరు అనే స్టేజ్కి వచ్చింది. ఇక మూడోది ఫర్ the people అంటే ప్రజల కొరకు. ఆ ఫర్ కాస్త ఫర్గెట్ అయిపోయింది, ఫర్గెట్ the people. అంటే ఇప్పుడు ఏమైందంటే మీకు ఒక్క బై the పీపులే ఉంది, బీవై బై the people, ప్రజల చేత. ఎందుకంటే అది ఉండాలి, అది ఉండకపోతే ప్రజాస్వామ్యం అనలేము. ప్రజాస్వామ్యం అని పిలవాలి కాబట్టి ప్రజల చేత ఓట్లు వేస్తున్నారు. కానీ ఆ ఓట్లు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేయట్లేదు. ఎలా వేస్తుంటే మనం కొనేసి ఓట్లు కొని వేస్తాం. అంతవరకు బై the people ఉంది, ఇప్పుడు of the people for the people లేదండి. ఆ రెండు ఇంకా భయంకర ఇలా ఊరుకుంటే మనందరం కూడా, అంటే మనందరం అంటే ఉపాధ్యాయులు, జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా ఊరుకుంటే దీని పరిస్థితి మీకు చెప్తున్నాను, ఒక పది సంవత్సరాల్లో ప్రజాస్వామ్యం అనేది ఉండదండి, ఇంకేముండదు. అంటే ఏం చేస్తాం, డబ్బులు ఇచ్చేసి మీరు రావాల్సిన మీ దగ్గర ఉన్నాను ఓటర్లు, ఎందుకు ఆడేది మీరు వాళ్ళ టైం చేస్తారు కదా, వచ్చేసి వీలే వేసుకునే పరిస్థితి. అందుకని ఇది కొంచెం కంట్రోల్ చేయకపోతే మీలాంటిలందరూ కూడా, ఎందుకంటే మీరు అనుకుంటే జర్నలిస్ట్ అనుకుంటే తీసుకురాగలరు. అలాగే ఎందుకు నేను ప్రైమ్ మినిస్టర్ గారికి రాష్ట్రపతి గారికి రాశానంటే, విధానపరంగా ఏ నిర్ణయాలు తీసుకున్నా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి రాశాను. నాకు.